శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నిత్యము చదువుకుంటూ ఉన్నాం ఒక శ్లోకం చొప్పున. ప్రియాత్మ స్వరూపులైన గ్రూపు అడ్మిన్లకు, గ్రూపులో ఉన్న సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నిత్యము భగవద్గీత ఇంటూ ఉన్న అందరికీ అనేక హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ ఈవేళ మనం 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగము నుండి 27వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఉచ్చైశ్రవసమస్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. భగవానులు చెబుతూ ఉన్నారు, గుర్రములలో అమృతముతో పాటు పుట్టిన అచ్చై శ్రవసమను గుర్రమునుగను, గొప్ప ఏనుగులలో ఐరావతమను ఏనుగుగను, మనుష్యులలో రాజుగను నన్ను తెలుసుకొనుము అని భగవానుడు ఇక్కడ చెప్పాడు. సముద్ర మదనం చేసినప్పుడు రాక్షసులు దేవతలు ఇరువురు కలిసి సముద్ర మదనములో ఆలాహలముతో పాటు ఈ అన్ని పుట్టాయి. మొట్టమొదట ఆలాహలాన్ని శివుడు కంఠాన్న ధరించి హరించాడు అని, ఆ తదుపరి వచ్చినటువంటి ఇవి అన్నీ కూడా మనకు కథలలో ఉన్నవి. అయితే ప్రతి మనిషిలో కూడా ఈ యొక్క అంతర్మథనం జరుగుతూనే ఉన్నది. నీలోనే ఉన్నారు దేవతలు, రాక్షసులు, ఎక్కడో లేరు. దైవిక లక్షణములు కలిగి, దైవ భావములు కలిగి, గురుభావముతో ఉన్న వాళ్ళందరూ దైవీకులై నీలో ఉన్నటువంటి ఈ యొక్క 96 మందిని పక్కకు తోసి విజయుడు కాగలడు. లేకపోతే 6 మందితోనే అంతమైపోవలసి వస్తుంది ఈ యొక్క జీవాత్మ. జీవాత్మ ఆత్మగా శోభిల్లాలి అంటే, జీవాత్మ ఆత్మగా శోభిల్లి పరమాత్మగా రూపాంతము చెందాలి అంటే ఈ యొక్క చబలిత బ్రహ్మ ప్రభావం నీపై పడకుండా నిజ దైవమైనటువంటి ఆ యొక్క పరమాత్మని తెలుసుకోవాలి. నిజ దైవం ఏమిటో తెలియబడాలి. అదే ఉచ్చై శ్రవసమను గుర్రము, ఐరావతము, ఏనుగు పూర్వము మనకు ఈ యొక్క క్షీరసాగర మదన కాలమున ఉద్భవించినవి. మనము ఎందుకు చెప్పుకోవాలి? కథలు చెప్పుకున్నంత మాత్రమున మనకు వచ్చిన ప్రయోజనం ఏమిటి ఉన్నది? మహాభారతములో కౌరవేయులు 100 మంది, పాండవేయులు 5 మంది అని తెలుసుకొని కౌరవేయులు పేర్లు అన్నీ కూడా మనం కంఠస్థం చేసినాము అనుకుందాం. అప్పుడు మనకు వచ్చినటువంటి ప్రయోజనం ఏమున్నది? తాను వచ్చిన పని ఏమిటి తాను తెలుసుకోవాలి. నీవెవరో, నీ జన్మం ఏదో నిజం తెలియబడాలి. ఈ మాయా భ్రాంతుల నుండి బయటపడాలి. దుఃఖరాహిత్యము కావాలి, భ్రాంతి రాహిత్యము కావాలి. ఇదే కదా మానవ ధర్మమై ఉన్నది. ఇదే కదా నీ యొక్క స్వధర్మం. ఈ ధర్మమును తెలుసుకోవడానికి ఈ కథా కాలక్షేపం సరిపోదు. పెద్దలు మనకు అందించారు. నీలోనే కురుక్షేత్ర యుద్ధము జరుగుతూనే ఉన్నది. నీలోనే ఈ యొక్క ప్రయాణించే విధానములో బలమైనటువంటి గుర్రములు, ఏనుగులు ఇవన్నీ కూడా నీలోనే ఉన్నవి, నీలోనే విజృంభిస్తూ ఉన్నవి. దీన్ని తెలుసుకోవాలి, ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఇదే మూలధర్మమై ఉన్నది. ఇది మనకు తెలియబడాలంటే గురుముఖత విచారించితే తప్ప నీకుగా ఎన్నటికీ కూడా తెలియబడదు. ఎందుచేత అంటే గురువులు వారి గురువులకు సేవ చేసి, గురు శుశ్రూషలు చేసి వారు తెలుసుకొని భ్రాంతిరహితులై భ్రాంతిరహిత స్థితిలో ఉంటూ లేని వారై తాను గ్రహించి జీవిస్తూ ఉన్న మహానుభావులు ఉన్నారు. వారి యొక్క చెంత చేరి వారి భావములు ఎరిగినటువంటి వారికి ఈ యొక్క నిజ దైవం విషయం తెలియబడుతూ ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.